నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Sai Krishna Azad, supreme court advocate. ఈ వీడియో ఏంటంటే నేమ్ చేంజ్కి సంబంధించిన వీడియో. చాలామంది నేమ్ చేంజ్కి సంబంధించి తక్కువలో అంటే 3600కి, 3000కి, 2000కి చేస్తాను అంటున్నారు. ఓకే, నేను కూడా ఇక్కడ నెట్లో సెర్చ్ చేశాను. సో ఇక్కడ కొంతమంది పేర్లు నేను చెప్పను, వాళ్ళు ఏం కామెంట్ పెట్టారో చూడండి. ఇక్కడ చూడండి, మేము దాదాపు 22 ఇయర్స్ నుంచి నేమ్ చేంజ్ చేస్తున్నాం, ఎక్కడ చిన్న రిమార్క్ కూడా రాకుండా నడిపించుకుంటూ వస్తా ఉన్నాం ఇప్పుడు. కానీ ఇక్కడ చూడండి వీళ్ళు కామెంట్ ఏం పెట్టారు. నా ఛానల్ కాదు ఇది, వేరే ఛానల్. మీరు అనుకున్న 3600కి లేకపోతే 2000కి చేసే ఛానల్స్ కొన్ని ఉన్నాయి. వాళ్ళు ఎక్కడో వేరే ఢిల్లీలోనో లేకపోతే ఎక్కడో ఒరిస్సాలోనో లేకపోతే ఎక్కడో కూర్చొని మేము అక్కడి నుంచి ఫోన్ చేసి వాట్సాప్ చేయండి మాకు డాక్యుమెంట్స్ పంపిస్తామంటారు. ఇక్కడ చూడండి ఒకసారి ఏం చదివాడు. Scammer don't believe him, Sai Kumar అని ఆయన పెట్టాడు కామెంట్. ఇక్కడ చూడండి. సో అంటే నేను చెప్పను నా గురించి, ఓకేనా? నిజాలు తెలుసుకోండి, నేమ్ చేంజ్ విషయం నిజాలు తెలుసుకొని దయచేసి ఎవరు మోసపోవద్దు, ఓకేనా? Thank you, నమస్తే, జై హింద్.